ప్రస్తుత కాలంలో చాలా మంది ఇంట్లో వేడి నీళ్ల కోసం గీజర్లను వాడుతున్నారు. అయితే కొంతమంది కరెంట్ అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో పనిచేసే గ్యాస్ గీజర్లను ఉపయోగిస్తుంటారు. ఈ గీజర్ను సక్రమంగా వాడకపోతే ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇటీవల హైదరాబాద్ సనత్నగర్లో గ్యాస్ గీజర్ని ఉపయోగించిన వారింట్లో విషాదం చోటు చేసుకుంది. గ్యాస్ గీజర్ నుంచి విడుదలైన కార్బన్ మోనాక్సైడ్ విషవాయువును పీల్చి తల్లి, తండ్రి, కుమారుడు మృతి చెందారు. ఈ వాయువును పీల్చడం ద్వారా తలనొప్పి, వికారం, వాంతులు, అలసట, తలతిప్పడం, గందరగోళం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఎక్కువసేపు దీనిని పీలిస్తే ఏకంగా ప్రాణాలే పోవచ్చు. అందుకే గ్యాస్ గీజర్ వాడేవారు అలర్ట్గా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. గ్యాస్ గీజర్ వాడేవారి బాత్రూంలో వెంటిలేషన్ కాస్త పెద్దగా ఉండాలి. ఎందుకంటే గీజర్ నుంచి ఏమైనా విషపూరిత గ్యాస్లు లీక్ అయితే త్వరగా బయటకు వెళ్ళిపోతాయి. గ్యాస్ గీజర్ను వెంటిలేషన్ లేని బాత్రూంలో ఇన్స్టాల్ చేయొద్దు. అలాగే గ్యాస్ గీజర్లను వాడేవారు ఎగ్జాస్ట్ ఫ్యాన్ తప్పకుండా ఏర్పాటు చేసుకోవాలి. గీజర్ ఆన్లో ఉన్నప్పుడు ఫ్యాన్ కూడా ఆన్లోనే ఉండాలి. దీనివల్ల విడుదలైన వాయువులు బయటకు వెళ్ళిపోతాయి. కొంతమంది గీజర్లను ఆఫ్ చేయడం మర్చిపోతుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు ఊపిరి పీల్చడానికి ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా వెంటనే బయటకు వచ్చేయాలి. ఆ తర్వాత మంచి టెక్నీషియన్తో రిపేర్ చేయించాలి. కొత్తగా గ్యాస్ గీజర్లను కొనుగోలు చేసేవారు మంచి రేటింగ్ ఉన్న వాటిని ఎంపిక చేసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల చాలా వరకు గ్యాస్ గీజర్ ద్వారా జరిగే ప్రమాదాలను నివారించవచ్చని నిపుణులు చెబుతున్నారు.